Hi everyone, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర పప్పు అండి. చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిద్దండి. ఇది రైస్లోకి చపాతీలోకి బాగుండిద్ది. ఇంకా వీడియోలోకి వెళ్తే మనము ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడుక్కొని మనము ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా కందిపప్పులో వాటర్ యాడ్ చేసిన స్టవ్ వెలిగించి మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది పచ్చిమిర్చి అనేది తీసుకోవాలి. ఒక టీ స్పూన్ పసుపు అనేది తీసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత ఒక టమాటాని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు పెద్దుల్లిపాయని చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం గోంగూర పప్పు చేసిన దాంట్లోకి మనం చింతపండు కొంచెం యాడ్ చేసుకుంటే మరింత రుచి వచ్చింది. చింతపండు యాడ్ చేసిన తర్వాత మనం ఏ కప్పుతో కందిపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల ఒత్తి ఒత్తి వేసుకొని మనము మూడు కప్పుల గోంగూర అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూర యాడ్ చేసిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు విజిల్స్ వచ్చే వరకు మనము ఉడికించుకోవాలండి. ఐదు విజిల్స్ అనేవి కరెక్ట్గా మనకి పప్పు అనేది ఉడుకుతాయి. ఐదు విజిల్స్ తర్వాత ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీస్తే మనకి ఇలా గోంగూర పప్పు అనేది ఉడుకుతుందండి. ఇక ఇలా గోంగూర పప్పు ఉడికిన తర్వాత దీంట్లోకి మనం కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూను, రుచికి తగినంత ఉప్పు. ఈ రెండింటిని మనం యాడ్ చేసిన తర్వాత పప్పు గుత్తితో ఈ గోంగూర పప్పుని మెదుపుకొని మనము దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇంకా పోపు కోసం స్టవ్ ఆన్ చేసి మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము మూకుడు పెట్టి మూకుడు వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిరపకాయలు నాలుగు, పచ్చిపప్పు కొన్ని, వెల్లుల్లి రెబ్బలు ఐదు తీసుకున్నానండి, కచ్చా పచ్చగా దంచి యాడ్ చేసుకోవాలి. ఆవాలు, మినప్పప్పు, ఆ తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం సన్నగా చాప్ చేసుకున్న చిన్న మీడియం సైజు పెద్ద ముక్కల్ని వీటిలో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పోపులో కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని మనం కొంచెం ఆయిల్లో వేగిన తర్వాత మనం మెదుపుకొని పక్కన పెట్టుకున్న గోంగూర పప్పుని మనం ఈ తిరగమాతలో యాడ్ చేసుకోవాలి. ఇలా మనం తిరగమాతలో యాడ్ చేసిన గోంగూర పప్పుని ఒక్కసారిగా కలుపుకొని మనం వేడి వేడి రైస్లోకి ఈ గోంగూర పప్పు నెయ్యి వేసుకుంటే రుచి చాలా బాగుండిద్దండి.